Senior మహిళా జర్నలిస్ట్ రేవతి అరెస్టును ఖండిస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు. ఉదయం ఐదు గంటలకు ఇంటి మీద దాడి చేసి జర్నలిస్ట్ రేవతిని అక్రమంగా అరెస్ట్ చేయడం రాష్ట్రంలో కొనసాగుతున్న ఎమర్జెన్సీ తరహా పాలనకు నిదర్శనం. రేవతితో పాటు యువ జర్నలిస్ట్ తన్వీ యాదవ్ను అరెస్ట్ చేయడం దారుణం. ఒక రైతు కాంగ్రెస్ సర్కారులో తను ఎదుర్కొంటున్న కష్టాలను చెబితే ఆ వీడియోను పోస్ట్ చేసిన జర్నలిస్టును అరెస్ట్ చేయడం ఈ ప్రభుత్వ నిర్బంధత పాలనకు పరాకాష్ట. ప్రజా పాలనలో మీడియా స్వేచ్ఛ అనేదే లేకుండా పోయింది. రాహుల్ గాంధీ చెబుతున్న రాజ్యాంగబద్ధమైన పాలన ఇదేనా? ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చేందుకు మీడియా, సోషల్ మీడియా గొంతుకలపై చేస్తున్న ఈ దాడులను, అక్రమ కేసులను revanth reddy ప్రభుత్వం వెంటనే ఆపాలని బీఆర్ఎస్ నాయకులు ఈ అరెస్టును ఖండిస్తూ డిమాండ్ చేశారు.
Hi. Um, I know my face looked like this uh, because I just uh, woke up from my sleep. Uh, ఒక అరగంట అయింది ఇంటికి. టైం ఇప్పుడు అబౌట్ ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ క్రితం పోలీసులు వచ్చారు ఇంటికి. So they might pick me and take me. I thought I should tell everybody. So please, one thing is clear, Revanth Reddy wants to silence me or threaten me or even, you know, um, put pressure on my family. Let's see what happens. Bye. Uh, hi. Um, I know my face looked like this uh, because I just uh, woke up from my sleep. Uh, ఒక అరగంట అయింది ఇంటికి. టైం ఇప్పుడు అబౌట్ ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ క్రితం పోలీసులు వచ్చారు ఇంటికి. So they might pick me and take me. I thought I should tell everybody. So please, one thing is clear, Revanth Reddy wants to silence me or threaten me or even, you know, um, put pressure on my family. Let's see what happens. Bye.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.